సర్వేపల్లి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలలో జరిగిన దురదృష్టకరమైన సంఘటనలను సరిదిద్దేందుకు తహసీల్దార్, ఎంపీడీఓలు, ఎంఈఓలతో మంచి అధికారుల టీం దొరికిందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో అరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న అన్నా క్యాంటీన్ భవనానికి ఎమ్మెల్యే చంద్రమోహన్రెడ్డి శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముత్తుకూరుకు వచ్చిన ఎమ్మెల్యేకి టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, ప్రధాన కార్యదర్శి మాజిరెడ్డి శ్రీధర్రెడ్డిల ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. బీజేపీ సర్వేపల్లి నియోజకవర్గ కన్వీనర్ కాకుటూరు రవీందర్ రెడ్డి, మండల అధ్యక్షుడు వేలపాలెం సంపతరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, మునుకూరు రవికుమార్ రెడ్డి తదితర నాయకులతో కలిసి భూమి పూజ చేసిన సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు. సర్వేపల్లి నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ ప్రభుత్వం మంజూరు చేసిందని చెప్పారు. అయితే పరిశ్రమలు ఎక్కువగా ఉన్న ముత్తుకూరులో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం ప్రయోజనకరమని నిర్ణయించామన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు మంచి అధికారుల బృందం తమకు దొరికిందని ఆయన అధికారులకు కితాబిచ్చారు. ముత్తుకూరులో నిర్మిస్తున్న అన్నా క్యాంటీన్ కారణంగా పేదలకు ఎంతో ప్రయోజనం చేకూరనుందని సోమిరెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార విభాగ నాయకులు అక్కయ్యగారి ఏడుకొండలు, కాకుటూరు లక్ష్మణ్ రెడ్డి, షేక్ అబ్దుల్ షఫీవుల్లా, పైనాపురం సర్పంచ్ కావలి విజయకుమార్, పట్టపు శోభన్, దాసరి రమేష్, పలువురు టీడీపీ, బీజేపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి ఒక్కరంత.
అట్లే ఉండు, అట్లే ఉండు.
ఇక్కడ ముత్తుకూరులో అన్నా క్యాంటీన్ శంకుస్థాపన చేశాం అరవై ఐదు లక్షల రూపాయలతో.
ఐదు రూపాయలకి భోజనం. ఇక్కడ ఒక సెంటర్ ఇచ్చారు. పొదలకూరు, ముత్తుకూరు రెండు ఉన్నాయి. గతంలో ఆయన జగనన్న వచ్చి అన్నీ ఎత్తేసాడు. ఇప్పుడు ముందు ఫస్ట్ ఒక సెంటర్ మనకి ఇచ్చారు, అది ముత్తుకూరులో పెట్టాము. ఎందుకంటే ఇక్కడ లేబర్ ఎక్కువ, ఈ పరిశ్రమలు ఎక్కువ, వాళ్ళు కూలీలు ఎక్కువ. అటువంటి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఇవన్నీ పనికి వస్తాయని చెప్పేసి పెట్టాము. ఐదు రూపాయలకే భోజనం. మీ అందరూ తెలుసు, అక్కడ డిఎంకే, ఏడిఎంకే, డిఎంకే పెట్టింది ఏడిఎంకే చేయదు, ఏడిఎంకే చేసింది డిఎంకే చేయదు. అన్న ఆయన అమ్మా క్యాంటీన్ అంటే జయలలిత పేరుతో ఉంటే స్టాలిన్ ముఖ్యమంత్రి కాగానే ఆ ఫ్లెక్సీలన్నీ చించేసేస్తే వాళ్ళని మందలిచ్చి ఏడిఎంకే సొంత పార్టీ వాళ్ళని మందలిచ్చి అన్న అమ్మ క్యాంటీన్లు కంటిన్యూ చేశాడు స్టాలిన్ ముఖ్యమంత్రి. ఇక్కడ ఈయన మధ్యాహ్నం నేను పేదోళ్ళ కోసం బతుకుతానని ఐదు రూపాయలకి భోజనం, ఐదు రూపాయలకి రాత్రి భోజనం పెట్టేది ఎత్తేసేసాడు పెద్ద మనిషి. నేను ఎందుకు స్పెషల్గా గిరిజనులను కాన్సన్ట్రేట్ చేస్తున్నామంటే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. సంక్షేమ పథకాలు అందటం లేదు, ఉండేదానికి నిలవ నీడ లేదు. మన పోయి చూసాం, బ్రహ్మదేవం కట్ట మీద చూసాం. ఇప్పుడు ఒక గిరిజన కాలనీ చూడడానికి పోతున్నాం. ఏ కాలనీ? గొల్ల గొల్ల వీధి గిరిజన కాలనీకి పోతున్నాం. మీరు వచ్చి చూడండి, కడుపు తరుక్కుపోద్ది. అందుకని సాయంత్రం ఆ కంపెనీలందరికీ అట్లీస్ట్ ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క గిరిజన వాడ తీసుకోండి, దత్తత తీసుకోండి, వాళ్ళ జీవితాల్లో కొంత మార్పులు వస్తాయని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఆ వైపు ప్రయత్నం చేస్తున్నాం. ఏమంటానంటే లాస్ట్ గవర్నమెంట్లో అసలు ఏం చేశారో తెలీదు. గిరిజనుల ఇళ్ళు కడితే ఆ ఇళ్ళు కూలిపోతాయి, పగలగొట్టేస్తే ఆ డబ్బు రాదు, పూర్తి చేస్తే ఆ ఇల్లు నిలవదు. ఇటువంటి పరిస్థితులకి కారణం ఎవరు? ఎవరు నిన్ను రెండుసార్లు గెలిపించింది? ఎవరి కారణంతో ఎమ్మెల్యే అయినావు, మంత్రి అయినావు? కానీ వాళ్ళ బతుకులు కుప్ప కూలిపోయినాయి కదా. ఏ రోజైనా నువ్వు సిఎస్ఆర్ ఫండ్ గురించి ప్రయత్నం చేసావా? ఇప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు మేము మేము ప్రయత్నం చేస్తున్నానే, నువ్వు చేసావా? ఆ ప్రయత్నమే లేదుగా. నువ్వు చేసింది ఏంటి? మొత్తం ల్యాండ్ రికార్డులు మార్చడం, ఆ పేదోళ్ల భూముల రికార్డులు మార్చి నువ్వు నీ మనుషులు సొంతం చేసుకోవడం. ఈ దుర్మార్గాలకే కదా మీరు తెరలేపింది. దురదృష్టం. ఏదేమైనా ఇప్పుడు మంచి టీం మాకు దొరికింది. అఫీషియల్స్ కూడా, తహసీల్దార్లు, ఎండిఓలు, ఎంఈఓలు అందరూ మంచి టీం దొరికింది. సర్వేపల్లి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో దురదృష్టమైన సంఘటనలు ఏం జరిగినాయో వాటన్నిటిని రెక్టిఫై చేసి ప్రజలకు న్యాయం చేసడానికి ప్రయత్నం చేస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.